అందరికీ నమస్కారం. kalvakuntla kavitha గారు గత 9 సంవత్సరాల్లో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా దురాజ్పల్లికి వచ్చి పెదగట్టును సందర్శించుకోలేదు. అధికారంలో ఉన్నన్ని రోజులు ఆమె అమెరికాలో, దుబాయ్లో పెద్ద ఎత్తున బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుని ఇవాళ అధికారం పోయిన తర్వాత ఆమెకు దురాజ్పల్లి జాతర గుర్తుకొచ్చింది. కేవలం రాజకీయం చేయడం కోసం ఆమె ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని అభాండాలు, రైతులకి ఏం చేయలేదు, మహిళలకి ఏం చేయలేదు, మళ్ళా మా నాయన కేసీఆర్ పెదగట్టు కోసము 14 కోట్లు ఇచ్చిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 5 కోట్లే ఇచ్చిందని చెప్పి మాట్లాడి వెళ్లిపోయింది. kavitha గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మంత్రి హోదాలో ఆర్అండ్బి మినిస్టర్ గారు komatireddy venkat reddy గారు నిన్న పెదగట్టును సందర్శించుకొని ఘాట్ రోడ్లు అయితేంది, భక్తుల సౌకర్యార్థం వసతి గృహాలు అయితేంది, వాటికి అయ్యే ఖర్చు మొత్తం 50 నుంచి 70 కోట్లు ఎంతైతే అంత కాంగ్రెస్ ప్రభుత్వం భరిస్తుందని చెప్పి మీడియా ముఖంగా సమావేశం పెట్టి వెళ్లిపోయారు. కాబట్టి kavitha గారికి నేను ఏం చెప్తున్నానంటే, ఎంతసేపు నమస్తే తెలంగాణ, టీ న్యూస్ ఇయే కాకుండా వేరే పేపర్లు కూడా చదివితే కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, బయట జరిగే వాస్తవాలు తెలిసే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసిన విషయం కవితక్క మీకు తెలియదా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. మహిళల్ని కోటీశ్వరులు చేయాలన్న దృఢ సంకల్పంతో 1000 మెగావాట్ల సోలార్ ప్లాంట్లను మొదటి దశలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మహిళల రక్షణ కోసం టీ సేఫ్ యాప్ ని రూపొందించింది. మహిళా సంఘాల ద్వారా మహిళలకి 150 ఎలక్ట్రికల్ బస్సులను కూడా కొనుగోలు చేసింది. మహిళా సంఘాలని బలోపేతం చేయడం కోసం ఇందిరా మహిళా శక్తి ద్వారా సంచార చేపల విక్రయ కేంద్రాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇంకా రైతుల విషయానికి వస్తే ఏకకాలంలోనే 2 లక్షల రుణమాఫీని చేస్తూ, ఎకరానికి 12,000 చొప్పున రైతు భరోసా ఇస్తూ, సన్నాలకి క్వింటాకి 5 రూపాయల బోనస్ ఇస్తూ, భూమి లేని రైతుల కోసం రైతు ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి 12,000 రూపాయలని మా ప్రజాప్రభుత్వం ఇస్తుంది. దేశంలోనే కని విని ఎరగని విధంగా 66.7 లక్షల ఎకరాల్లో వరిని సాగు చేసి భారతదేశంలోనే అత్యధికంగా వరిని పండించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. ఇవాళ కవితక్క మాట్లాడుతుంది పంటలు ఎండిపోతున్నాయి, నీళ్లు లేవని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే పనిలో పని కట్టుకొని ఇవాళ సూర్యాపేట దురాజ్పల్లి జాతరకు వచ్చి మాట్లాడుతుంది. మీ నాయన కట్టిన కాళేశ్వరం అని చెప్పి కట్టిన కూలేశ్వరం నీళ్లు లేకుండానే భారతదేశంలోనే అత్యధికంగా వరిని సాగు చేసిన రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. కాళేశ్వరాన్ని పట్టుకొని కూలిపోయిన దాన్ని పట్టుకొని మ్యాన్ మేడ్ వండర్ అని మాట్లాడుతుంది ఏమన్నా అంటే. మరి మీ నాయన కట్టిన కూలిపోయినదే మ్యాన్ మేడ్ వండర్ అయితే, మరి నెహ్రూ గారి కాలంలో కట్టినటువంటి ఎన్ని వరదలు వచ్చినా చెక్కు చెదరని నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాంలు ఏమనాలి మరి?
మీకు నీళ్ల గురించి, మీకు ప్రాజెక్టుల గురించి అంత రైతుల మీద అంత చిత్తశుద్ధి ఉంటే ఆనాడు పోతిరెడ్డిపాడు నుంచి ఏపీ నీటిని దోపిడీ చేస్తుంటే ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారు మీ మామ ఎందుకు ప్రశ్నించలేదు? కృష్ణా జలాలు 811 టీఎంసీలు ఉంటే కేవలం 299 టీఎంసీలకే ఒప్పుకొని సంతకం పెట్టింది మీ నాన్న కేసీఆర్ కాదా? రాయలసీమ ఎత్తిపోతల పథకం టెండర్ ప్రక్రియలు పూర్తయ్యే వరకు కావలసుకొని ఎపెక్స్ సమావేశానికి రాకుండా డుమ్మా కొట్టింది మీ నాన్న కేసీఆర్ గారు కాదా? రాయలసీమకు పోయి రోజాగారింట్లో రొయ్యల కూర తినుకుంటా రాయలసీమని సస్యశ్యామలం చేస్తా అని చెప్పి మీ నాయన చెప్పిన మాటల్ని ఇంకా తెలంగాణ ప్రజలు మర్చిపోలేరు. కాబట్టి కవితక్క, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు మేం చేసిన అభివృద్ధి పనులు ఏమున్నాయో తెలుసుకొని, గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేసిన ఘోరాలను కూడా గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా కోరుతున్నా. అంతేకాదు, మొన్న మీరు దురాజ్పల్లికి వెళ్ళి మేడిగడ్డ ప్రాజెక్టు గురించి చాలా విషయాలు మాట్లాడారు కదా, మరి అదే మేడిగడ్డ ప్రాజెక్టు కూలిపోవడానికి కారణం మీ ప్రభుత్వమే అని చెప్పి రాజలింగమూర్తి అని భూపాలపల్లికి చెందిన వ్యక్తి కేసు వేయడం జరిగింది. ఆ వ్యక్తి రాత్రి దారుణ హత్యకు గురైండు. మరి ఈ హత్య వెనకాల కూడా ఎవరున్నారో దీన్ని కూడా దగ్గరుండి కవితక్క గారి విచారణ జరిపించి మేడిగడ్డ ప్రాజెక్టుకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.